జానీ మాస్టర్ కేసులో కొత్త ట్విస్ట్ తెరపైకొచ్చింది. తన భర్తను బాధిత మహిళ ఇబ్బంది పెడుతోంది అంటూ జానీ మాస్టర్ భార్య సుమలత ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కు తాజాగా కంప్లైంట్ చేసింది. కొరియోగ్రాఫర్గా పని కావాలంటూ తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసినట్లు అందులో పేర్కొంది. అంతేకాదు, 5 సంవత్సరాలుగా తన భర్తకు నరకం అంటే ఏంటో చూపించిందని తన ఫిర్యాదులో పేర్కొంది. ఆమె వేధింపులు తాళలేక తాను కూడా ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించినట్లు తన కంప్లైంట్లో రాసుకొచ్చింది. బాధిత మహిళ పెట్టిన అక్రమ కేసు ఆరోపణలపై చర్యలు తీసుకోవాలని ఛాంబర్కు విజ్ఞప్తి చేసింది. తనకు తన పిల్లలకు ఏం జరిగినా ఆ అమ్మాయి ఆమె తల్లిదే బాధ్యత అంటూ ఎమోషనల్ అయింది. తనకు తన బిడ్డలకు న్యాయం చేయాలని కమిటీని వేడుకుంది.